నిజామాబాద్ జిల్లా వైశ్య మహాసభ యొక్క ఎన్నికల కొరకు ఈ యొక్క సమావేశాన్ని ఈ యొక్క ప్రెస్ మీట్ను ఏర్పాటు చేయడం జరిగింది నిజామాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరగాలి కానీ దాన్ని జాప్యం చేయడానికి అనైతికంగా ఇప్పుడున్న అధ్యక్షులు అది పోస్ట్ పోండు కావాలనే ఉద్దేశంతో నిజామాబాద్ జిల్లా యొక్క మండల ఎలక్షన్లు పెట్టిన తర్వాత నేను పెడతా అనే ఉద్దేశంలో నిన్ననో మొన్ననో పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది అవి నిజామాబాద్ జిల్లాలోని అందరు ప్రముఖులు ఇదంతా అసంబద్ధంగా ఉంది ఇది కరెక్ట్ అయిన విషయం కాదు మొత్తం తెలంగాణలో ఆర్యవేశ మహాసభ యొక్క ఎలక్షన్లు డైరెక్ట్ ప్రెసిడెంట్ జరుగుతున్నాయి ఆల్రెడీ కొన్ని జరిగినాయి నిన్న మొన్న దాకా ఇంకా జరుగుతున్నాయి ఎక్కడ కూడా ఇలాంటి జాప్యం చేయడానికి జిల్లా ప్రెసిడెంట్గా కొనసాగాలనే దురుద్దేశంతో వారు ఏం చేశారు అంటే ఈ మండల ఎలక్షన్లు పెట్టినాక నేను పెడతా అని చెప్పినట్టు మండల ఎలక్షన్లు పెట్టేటందుకు ఆయనకు అధికారం లేదు నిజంగా కూడా నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కొన్ని విషయాల వల్ల మా పెద్దలందరూ కూర్చుండి నువ్వు నువ్వు తప్పు ఆయనకు బాగా ఇంట్రెస్ట్ ఉన్నది చెయ్యను కదా అని చెప్పి అంటే సరే అని చెప్పి చెప్పడం జరిగింది అసలు లెక్క ప్రకారం కాను ప్రకారం కూడా మా యొక్క మై మా మహాసభ యొక్క బైలాస్ ప్రకారం కూడా నేనే అధ్యక్షుని ఇప్పటి కూడా ఆయన టెప్పరి ఆయన ఆయనకి ఇవ్వడం జరిగింది ఆయన కాలం కూడా అయిపోయింది రెండు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ పెడతామని చెప్పి అందరికీ ప్రామిస్ చేసి దాన్ని తప్పుదోవ పట్టించడం అది సరైన పద్ధతి కాదు అని చెప్పి ఈ పత్రికాత్మకంగా తెలియజేసుకున్నాం అయినా తెలంగాణ మొత్తంలో కూడా ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలల్లా అధ్యక్ష ఎన్నికలు జరిగేటప్పుడు ఇక్కడ మాత్రమే ఎందుకు ఏది మండల ఎలక్షన్ జరగడం అక్కడ ఏ విధంగా జరుగుతుందో ఇక్కడ ఆ విధంగా జరగడం మేము అభ్యంతరం చెప్పడానికి వీలు లేదు కానీ అయినతీనంగా కొంచెం కొంచెం రోజులు ఉందామనే ఉద్దేశంతో ఇది లోపుభూజిష్టమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది వారు తప్పకుండా ఇదే సందర్భంగా ఎవ్వరు కూడా మండల మండల్ ప్రెసిడెంట్లు ఎవరు కూడా దిగిపోవలసిన అవసరం లేదు వాళ్ళను రిమూవ్ చేసే అధికారము ఇప్పుడున్న మురళి గారికి లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఏదైనా ఉంటే నేను అథెంటిక్గా మహాసభ అధ్యక్షునిగా నేను చేయాలి తప్ప వారు చేసే అధికారం వాళ్ళకి ఎవరిచ్చారో మాకు తెలియదు నేనున్నా కాబట్టి నా బాధ్యత కాబట్టి నేను ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది ఆయన గిట్ట ఒకవేళ ఇప్పుడు ఉన్న గిట్ట మండలి ఎలక్షన్లు పెడితే అవి ఎట్టి పరిస్థితుల చెల్ల నేరవు చెల్లనిమము అది పద్ధతి కాదు అసలు కొందరు పెద్ద మనుషులు ఆర్యవేషులు రాజకీయంగా ఎదగాలి ఎదగాలి అంటారు ఇలాంటి తప్పుడు పనులు చేస్తే అసలు రాజకీయంగా ఎట్లా ఎదుగుతారండి రాజకీయంగా ఇంకా అనగదొక్కబడతారు లెక్కతోని ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య బద్దంగా ఎలక్షన్లు ఏ విధంగా జరగాలనో ఆ విధంగా జరుగుతానే అందరి గౌరవం ఉంటుంది లేకుంటే ఎవరికి కూడా గౌరవం ఉండదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎవరు కూడా మండలాధ్యక్షులు ఎవ్వరు కూడా మీరు సిద్ధపడవలసిన అవసరం లేదు మండలాధ్యక్ష ఎన్నికలు మన తెలంగాణ జిల్లాలలో ఎక్కడ కూడా ఇప్పుడు కాలేదు ఇంతకుముందు అయినా ఏదైతే ఇంతకుముందు రెండు సంవత్సరాల క్రింద అయినాయో అవే కొనసాగుతుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా కొనసాగాలని చెప్పి ఇందు మూలంగా మీకు కూడా తెలియజేస్తున్నాను ఏదైనా ప్రాబ్లం ఉంటే మహాసభకి వెళ్ళిపోదాం మహాసభకి వెళ్ళిపోయి అక్కడ చూసుకుందాం కానీ ఇక్కడ ఎవరో మేము తీసేస్తున్నాము అని చెప్పి అంటే అది ఊరుకునే విషయం కాదు ఎవరు అంటే ఎవరు అది చెల్లలేరదు అని చెప్పి నేను ఘటాపదంగా చెప్తూ ఉన్నాను మోటూరు మురళి గారు మరియు ప్రధాన కార్యదర్శి బచ్చ పురుషోత్తం గారు పెట్టినటువంటి పత్రికా ప్రకటన అది చెల్లదు ఎవరు కూడా మండల అధ్యక్షులు ఎవ్వరు కూడా దాన్ని పాటించవలసిన అవసరం లేదు ఇదే విషయంలో నేను పదిహేనవ తారీఖు నాడు రొద్దున పది గంటలకు ఆర్యవైశ్య పట్టణ సంఘంలో మొత్తం జిల్లా యొక్క మండలాధ్యక్షులు మండల ప్రధాన కార్యదర్శులు కలిసి వారి యొక్క అభిప్రాయాలను తెలుసుకున్న తర్వాత తర్వాత నెక్స్ట్ కార్యక్రమాన్ని మేమే తీసుకుంటామని చే ఈ యొక్క నిజామాబాద్ జిల్లా ఆర్యవేశ మహాసభ అధ్యక్షులుగా నేనున్నానని ప్రకటిస్తున్న మోటరు మురళన్న గారు వారి యొక్క కాలపరిమితి గత మార్చి నెలలోనే కంప్లీట్గా రావడం జరిగినది కంప్లీట్ కావడం జరిగిన తర్వాత మేము వెళ్ళి మహాసభ యొక్క అధ్యక్షుని కలిసి ఎలక్షన్ కండక్ట్ చేయమని చెప్పి పలు విధాల పోయి కలిసి మనకు వినతి పత్రం సమర్పించడం జరిగినది అయినా కానీ కావాలని కాలపరిమితి పెంచుతూ ఈ యొక్క మండలాధ్యక్షుల ఎన్నిక ఎన్నికల ప్రోగ్రాం పెట్టి దీన్ని కాలపరిమితిని పెంచడానికి ప్రయత్నిస్తున్నారు ఇది కరెక్ట్ అయిన విధానం కాదు ఫస్టు అధ్యక్షుని ఎన్నిక జరిగిన తర్వాతనే మండలాధ్యక్షుల యొక్క ఎన్నికలు జరపడం ఇది అస్తున్న సాంప్రదాయం దీనికి విరుద్ధంగా వీరు ఇప్పుడు మండలాధ్యక్షుల ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నారు ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు ఫిఫ్టీన్త్ అగస్ట్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నాడు పట్టణ సంఘ మార్యవేషం నిజామాబాద్ సంఘంలో అందరి మండలాధ్యక్షుల ప్రెసిడెంట్లు సెక్రటరీలు క్యాషియాలతోని ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది సో దానికి వీరందరి విచ్చేసి మీ యొక్క అమూల్యమైన సలహాలు మాకు చెప్పాలని కోరుచున్నాను జయవాసవి జై జయవాసవి కొండా వీలశేఖర్ పట్టణ ఆర్యవైశ సంఘ అధ్య అధ్యక్షుడైన నేను జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలు ప్రస్తుతం ఉన్న అధ్యక్షులు మోటుమూర్తి గారు గత ఏప్రిల్లోనే వారి మా మార్చిలోనే వారి పదవి విరమణ చేయాలి కానీ కాలయాపన జరుపుతూ ఇంకా ఆ కార్యవర్గం ఉంది అది నిజంగా చెప్పాలంటే కాల పరిమితి అయిపోయింది వారు వారు రిజైన్ చేయాలి ఆ తర్వాత ఇప్పుడు ఏదైతే మండల అధ్యక్షులను ఎన్నుకుంటున్నారో అది చాలా తప్పు కొత్తగా ఎన్నికైన జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలోనే మండల ఎలక్షన్ కావాలి దయచేసి మన ఇందూరు పట్టణంలోని మండల అధ్యక్షులు అందరూ అలాంటి తప్పుడు ప్రకటనలు నమ్మవద్దని ఇదే విషయంలో మన అరవపల్లి పురుషోత్తం గారు పట్టణ ఆర్వేశ సంఘంలో ఫిఫ్టీన్త్ ఆగస్టు టెన్ ఓ క్లాక్కు ఈ సమావేశం ఏర్పాటు చేశారు దయచేసి మండల అధ్యక్షులు కార్యదర్శి మరియు వారి కార్యవర్గం అందరూ విచ్చేసి తమ అమూల్యమైన సలహాలను ఇచ్చి ఇవ్వాలని కోరుకుంటూ జయవాస సీనియర్ టీఎన్టీ డాక్టర్ నిజామాబాద్ లైఫ్ మెంబర్ ఆఫ్ నిజామాబాద్ పట్టణ ఆర్యవైశ్య సంఘము దాని తర్వాత గత సంవత్సరము అడ్హాట్ కమిటీ ఆధ్వర్యంలో మరియు నిజామాబాద్ వైశ్య సోదరుల కోరిక మేరకు పదిహేడు సంవత్సరాల తర్వాత పట్టణ ఆర్య ఆర్యవైశ్య సంఘము మరియు ఎనిమిది అనుబంధ సంస్థల ఎన్నికలు జరపాలని నేతృత్వంలో నన్ను ఎన్నికల అధికారిగా గత సంవత్సరము కండక్ట్ చేయడం జరిగింది ఏ ఎన్నికలైనా ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాలి ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ ఎంపీ ఎలక్షన్స్ కానీ ఒక నెల కూడా లేట్ కాకుండా ఎలక్షన్స్ జరుగుతున్నాయి ఇటువంటివి జరగడం చూస్తున్నాను ప్రజాస్వామ్య పద్ధతిలో మరి ఇక్కడ ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను మిగతా అని పెద్దలు చెప్పాను రెండు సంవత్సరాల కింద తెలంగాణ ఆర్య వైశ్య మహాసభ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడుగా ఎన్నికైన అర్వపల్లి పురుషోడుగా అయితే మా శ్రేయోభిలాషి గత ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్త గారు ఒక అండర్స్టాండింగ్లో ఆయనకు మీరు ఒక సంవత్సరం అవకాశం ఇవ్వండి అని చెప్పిన పక్షంలో కాల పరిమితి ఏదైతే ఆంధ్రప్రదేశ్ వార్యం ఆర్యవై తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ ఇచ్చిందో రెండేళ్ల కాల పని కూడా ఏప్రిల్లో అయిపోయింది మరి ఏప్రిల్లో అయిపోయిన తర్వాత ఇది మన నైతిక విలువలు కాపాడము డెమోక్రాటిక్ భావన కాపాడడం ఏప్రిల్లో అయిపోగానే ఒక నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ కొత్త అధ్యక్షునిగా జిల్లా ఆర్యవేష సభ కొత్త అధ్యక్షునిగా చేయాలనేది ఆనవాయి అంతేగాక రిప్రజెంటేషన్ కూడా ఆర్యవేష మహాసభకు పోయి ఇచ్చారు సో నాలుగు నెలలైంది ఇంతవరకు జిల్లా ఆర్వేషన్ మహాసభ కొత్త అధ్యక్షులు కొత్త సెక్రటరీ ఎదుర్కోవాల్సిన పార్టీ ఎదుర్కోవాల్సిన అవసరం అది ఎన్నిక చేసుకోకుండా ఇప్పుడు మండల ప్రెసిడెంట్లు ఎన్నికలు కండక్ట్ చేస్తాము అనేది సభకు ఇవన్నీ ఇంతకుముందే చూసాము జిల్లా కోర్టులు బై కోర్టుల వరకు పోయిన తర్వాత ఎన్నో అయిన తర్వాత ఏ కోర్టులైనా కానీ ప్రజాస్వామ్య విలువలు కాపాడట్లేదు చెప్తాయి ఎన్నికలు పోయిన సంవత్సరం పదిహేడు సంవత్సరాలు ఇటువంటి పునరావృతం కావద్దని గత ఎమ్మెల్యే గారు చెప్పారు ఉగాద గణేష్ గుప్తా గారు మొన్న ఎలక్షన్ అయిన తర్వాత మన అసెంబ్లీ ప్రజలు ప్రస్తుత ఎమ్మెల్యే గారు శ్రీ దత్త సూర్యనారాయణ గుప్తా గారు కూడా పదే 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 మీటింగ్లలో చెప్తూనే ఉన్నారు ఇటువంటి ఏ సంస్థ ఎన్నికలు కూడా ప్రజాస్వామ్య పరిస్థితిలో సెలెక్ట్ చేసుకోండి పరిమితి అయిపోయిన తర్వాత ఎలక్షన్స్ కండక్ట్ చేసుకోండి మీకు ఇష్టం ఉంటే మళ్ళీ మీరే కాంటెస్ట్ చేయండి దాంట్లో ఏముంది మళ్ళీ మీరే కాంటెస్ట్ చేయండి మీరే నామినేషన్ చేయండి మీరే ఎలెక్ట్ కాండి అంతే తప్పించి దాన్ని అనవసరంగా ఈ కారణము ఆ కారణము పొడిగించుకుంటా పోయి దాన్ని విలువ లేకుండా చేసుకోవడం పద్ధతి కాదని ఘంటా పదంగా ముందర సుధర గారు కూడా చెప్తారు ఎవరైనా చెప్తారు para colocar